Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే చాలా మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ ఉంటాయండి. వీడియో మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి, మీకు బాగా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకి ఎక్కువగా మనము టమాటోస్ తెచ్చుకుంటాము, తెచ్చుకున్నప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే నూనె తీసుకుని వీడియో క్లిప్పింగ్లో తీసుకున్నట్టు కుకింగ్ ఆయిల్ తీసుకుని ఇలాగ ఒక్కసారి పైన టిప్ పైన టమాటోస్ టిప్ ఉంటుంది కదా, దానిపైన ఇలా రాసినట్లయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, మన గ్లాసులు ఒక్కొక్కసారి ఇలాగ రెండు కలిపి పట్టేస్తాయి కదా, ఎంత తీసినా రావు, చేతులు నొప్పెడతాయి. అలాంటప్పుడు మనము ఏం చేయాలంటే బాయిలింగ్ వాటర్ తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవనిచ్చాక కొంచెం టూ సైడ్స్ ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత ఒకసారి కొంచెం ఇలాగ లైట్గా చల్లారిన తర్వాత ఒక్కసారి ఇలాగ తీసి చూడండి, మీరే చూస్తారు బయటకు వచ్చేస్తుంది. రెండు కూడా సపరేట్ అయిపోయి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చేతులు నొప్పెట్టకుండా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయటం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ టిప్ వచ్చేసి ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఈ టిప్ అనమాట. ఏంటంటే మనం రైస్ పెట్టుకున్నప్పుడే ఎగ్స్ కూడా పెట్టుకుంటే ఎగ్స్ కూడా ఎట్ ఏ టైం బాయిల్ అయిపోతాయి, రైస్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనము ఈ టిప్ కోసమే కదండి మీరు అందరూ ఎదురు చూస్తున్నారు పూరి ఎలాగ వస్తాయి అన్నది. మనం ఏంటంటే ఉప్పు తీసుకోవాలి. ఉప్పు తీసుకుని మనము వేసుకోవాలి, ఒక ప్యాన్లో ఉప్పు వేసుకోవాలి. ఏ ఉప్పు అయినా పర్వాలేదు, ఏ సాల్ట్ అయినా మనం వేసుకోవచ్చు. వేసుకుని కొంచెము ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఈక్వల్గా మొత్తం అంతా కూడా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక పానీపూరీస్ ఉంటాయి కదా మన దగ్గర, పానీపూరీస్ ఇలాగా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఇలాగా అన్ని పక్కల అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హీట్ అవుతుంది కదా, హీట్ అయ్యాక కొంచెం పైకి కూడా వేయాలి సాల్ట్. పైన కూడా వేసాక చూసారా ఎలాగా ఉబ్బుతున్నాయో, పొంగుతున్నాయి చూసారు కదా, అలాగా బాగా పొంగుతాయి అన్నమాట. మనం ఆయిల్ లేకుండా తినాలి అనుకున్న వాళ్ళు, డైట్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే మనకి పానీపూరి తిన్నట్టు ఉంటుంది, అలాగే ఆయిల్ లేకుండా తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. చూసారు కదా, మొత్తం ఓవరాల్గా అయిపోయాక ఇలా ఉందన్నమాట ఓవరాల్గా పానీపూరి. ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇంట్లో. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఎక్కువగా మనకి హాలిడేస్ వస్తాయి, ఎక్కువ జర్నీస్ చేస్తాం కదా, ఇంక సంక్రాంతి వచ్చేస్తుంది, చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, కార్స్ అవి పడవు. అలాంటప్పుడు బస్ కానీ కార్కి అయినా వెళ్ళినప్పుడు పర్ల్స్ వేసుకోండి. అప్పుడు అప్పుడు వామిటింగ్ కానీ వామిటింగ్ సెన్సేషన్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇదే ఫాలో అవుతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.